లక్ష్మీ రావే మా ఇంటికి కొత్త సీరియల్ స్టార్ట్ అయింది కదా, అయితే ఈ సీరియల్ గురించి నేను రివ్యూ ఇవ్వబోతున్నాను ఈ వీడియోలో. కుటుంబ పెద్ద సూర్యనారాయణ గజపతి, ఈయనకి ఇద్దరు కొడుకులు, ఒక కూతురు. అయితే భార్య పేరు ఇంద్రాదేవి, పెద్ద కొడుకు పేరు అరవింద గజపతి. ఇక ఆవిడ భార్య పేరు అంటే ఈవిడ పెద్ద కొడలు, ఈవిడ పేరేమో హైమావతి. ఇక వీళ్ళకేమో ఇద్దరు పిల్లలు, ఒక అబ్బాయి అమ్మాయి. అబ్బాయి పేరు అతనే హీరో అనమాట. ఈయన పేరేమో మధుసూదన్, మ్యాడీ అని కూడా పిలుస్తారు ఫ్రెండ్స్. ఇక కూతురు పేరేమో సింధుజాక్షి. ఇక నెక్స్ట్ చిన్న కొడుకు ఫ్యామిలీ గురించి చెప్పుకుందాము. చిన్న కొడుకు పేరేమో అజయ్ గజపతి, భార్య పేరు సుకన్య. వీళ్ళకి కూడా ఇద్దరు పిల్లలు, ఒక అబ్బాయి అమ్మాయి. పేర్లు అభినవ్, ఐశ్వర్య. అయితే ముందుగా చెప్పినట్టు సూర్యనారాయణకి ఒక కూతురు కూడా ఉంది. అయితే భర్తను వదిలిపెట్టి పుట్టింట్లోనే ఉంటుంది. ఇక ఆవిడే మెయిన్ విలన్లా ఆయన కనిపిస్తుంది. సో ఆవిడ పేరు ప్రియంవద. అయితే ఈ సూర్యనారాయణకి ఈయనకేమో ట్రెడిషనల్గా ఉండడం, పద్ధతిగా పద్ధతులు పాటించడం ఇవన్నీ బాగా ఇష్టం అనమాట. వాళ్ళ స్వగ్రామం ఏమో శ్రీముఖలింగం అనమాట, శ్రీకాకుళం జిల్లాలో ఉంటుంది. ఇంట్లో అందరూ కూడా ఈయన ఈ పెద్ద ఆయన మాటకి ఇక చాలా గౌరవం ఇస్తూ ఉంటారు, భయపడుతూ ఉంటారనమాట. పొద్దున్నే లేవాలి, 4ంటికే లేవాలి, వేప పుల్లతో బ్రష్ చేయాలి, ఇలా రకరకాలుగా అనమాట. అన్ని పద్ధతి ప్రకారమే జరగాలి. అయితే మనవరాలు సింధుజాక్షి అంటే పెద్ద కొడుకు కూతురు అనమాట. అయితే ఆ అమ్మాయికి ఇక్కడ ఇండియా అంతగా నచ్చదు. సో తను ఫారెన్లో అక్కడే సెటిల్ అవ్వాలి, అక్కడే చదువుకోవాలి. ఎందుకంటే ఇక్కడ తాతగారి దగ్గర ఫుల్ రెస్ట్రిక్షన్స్ కాబట్టి ఆ అమ్మాయికి అలాగా వెళ్ళాలి అని చెప్పి కోరిక అనమాట. వాళ్ళ తాతయ్యని అడుగుతుంది. ఇక వాళ్ళ తాతగారేమో నేను ఇవాళ నా డెసిషన్ చెప్తానమ్మా అని చెప్పి ఆయన బయటికి వెళ్తారు. మరోపక్క ఇటు మధుసూదన్ గురించి చూపిస్తారనమాట. ఆ అబ్బాయి ఏమో ఇక చదువుల కన్నా కూడా ఆయనకి సినిమా రంగం ఇదంతా బాగా ఇంట్రెస్ట్ అనమాట. ఇక అతనికి తెలుగు కూడా అంత సరిగ్గా రాదు చదవడము. సో ఆయనకి తెలుగు మీద కూడా అంత గౌరవం లేదు. ఇక ఆయనకి ఎక్కువ సినిమా ఇండస్ట్రీ వీటిలో ట్రై చేస్తూ ఉంటాడు చదువు కన్నా కూడా. ఇక ఇటు ఎగ్జామ్ టైం అవుతుంది అని చెప్పి వాళ్ళ ఫ్రెండ్ క్లాస్మేట్ త్రిష అనమాట. ఆ అమ్మాయి ఫోన్ చేస్తుంది మధుసూదన్కి, మ్యాడీ ఎగ్జామ్ టైం అవుతుంది, నువ్వు ఎగ్జామ్ రాయలేదనుకో మీ తాతగారు నీ పని పడతారు, ఫెయిల్ అయ్యావంటే ఇంక అంతే సంగతులు అని చెప్పి అనగానే ఇక అటు మూవీది యాక్షన్ ఏదో చేస్తూ ఉంటాడు. ఇక వెంటనే ఎగ్జామ్ రాద్దాము అని చెప్పి ఎగ్జామ్ హాల్కి వస్తాడనమాట. ఇక ఎగ్జామ్ పేపర్ చూడగానే అతనికి కళ్ళు తిరిగినట్టు అయిపోతాయి. నాకేమీ గుర్తు రావట్లేదు, అక్కడ నేను ఇందాక ప్రాక్టీస్ కోసం వెళ్ళాను కదా సినిమా దానికోసం, అక్కడ ఆ డైలాగ్స్ వాళ్ళు ఇచ్చినవే గుర్తొస్తున్నాయి అని చెప్పి ఎగ్జామ్ హాల్లో త్రిషాకి చెప్తూ ఉంటే, మ్యాడీ నీ పని అయిపోతుంది, నువ్వు అదంతా పక్కన పెట్టేసి మీ తాతగారు నువ్వు ఫెయిల్ అయ్యావంటే నీ పని పడతారు తెలిసిందే కదా, ముందు మైండ్ ఇక్కడ పెట్టి ఎగ్జామ్ రాయి అనగానే నాకేమీ గుర్తు రావట్లేదు త్రిష అని చెప్పి అనగానే, మరి ఇప్పుడు ఎలా మ్యాడీ ఎలా రాస్తావు ఎగ్జామ్ అని చెప్పి అడుగుతూ ఉంటుంది త్రిష.
ఇక ఇన్విజిలేటర్ చూడకుండా మెల్లగా త్రిష ఆన్సర్ షీట్ తీసుకొని మొత్తం అంతా కాపీ కొట్టేస్తాడు. ఇక ఆ రకంగా ఎగ్జామ్ అయితే రాసేస్తాడు. ఎగ్జామ్ హాల్ నుంచి బయటికి రాగానే ఎగ్జామ్ ఎలా రాసావు అని చెప్పి త్రిష అడుగుతూ ఉంటే, ఇంతకీ నువ్వెలా రాసావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు మ్యాడీ. నేనైతే సూపర్గా రాశాను అని చెప్పి అంటుంది త్రిష. నువ్వు బాగా రాస్తే నేను బాగా రాసినట్టే, నువ్వు నాకు ఎగ్జామ్లో బాగా హెల్ప్ చేసావు కదా, సో నేను నీకు ఒక గిఫ్ట్ ఇవ్వబోతున్నాను అని చెప్పి అనగానే గిఫ్టా ఏంటది అని చెప్పి ఆత్రంగా చూస్తూ ఉంటుంది. ఇక మిగతా క్లాస్మేట్స్ ఏమో అమ్మాయిలు ఆ రోజు రక్షాబంధం అవడంతో రాఖీ కడతామని చెప్పి అబ్బాయిలకి కడుతూ ఉంటే వాళ్ళేమో పారిపోతూ ఉంటారనమాట. ఇక అదంతా చూసి నవ్వుతారు మ్యాడీ అలాగే ఇటు త్రిష. ఇక తన బ్యాగ్లో నుంచి రాఖీ కనిపిస్తుందనమాట. మ్యాడీ బయటికి తీస్తూ ఉంటే ఏంటి నాతో రాఖీ కట్టించుకుంటాడే ఏంటి, నేను మ్యాడీతో తాళి కట్టించుకుందాం అని చెప్పి కలలు కంటూ ఉంటే వీడేంటి, అమ్మో నేను జంప్ అయిపోతాను అని చెప్పి త్రిష అక్కడి నుంచి జంప్ అయిపోతుంది. అయితే రాఖీ తీసే జిప్లోనే చాక్లెట్ ఉంటుందన్నమాట. చాక్లెట్ ఇద్దాం అనుకుంటాడనమాట త్రిషకి. ఇక చాక్లెట్ తీసి ఇవ్వబోతూ ఉంటే త్రిష అక్కడ కనిపించదు. ఇదేంటి జంప్ అయిపోయినట్టుంది, నేను చాక్లెట్ ఇద్దామనుకుంటే, ఇవాళ రక్షాబంధన్ కదా, అక్క నా కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది, రాఖీ కట్టించుకోవాలి, ఇంటికి వెళ్తాను అని చెప్పి మ్యాడీ ఇంటికి బయలుదేరతాడు. మరోపక్క ఇంట్లో ఏమో పెద్దాయన బయటికి వెళ్తారు కదా, ఇక ఇంట్లో అంతా ఎవరికి వాళ్ళు ఇష్టంగా ఇటు పిల్లలేమో టీవీ పెట్టుకొని ఉంటారనమాట. ఇక అక్కడే హాల్లో ఇటు ఇద్దరు కొడుకులు ల్యాప్టాప్లో ఏదో వర్క్ చేసుకుంటూ ఉంటారు. ఇక పెద్ద కోడలేమో అంటే హైమావతి తన కూతురు సింధుజాక్షికి అన్నం తినిపిస్తూ ఉంటుంది. ఇటు సింధుజాక్షి తన పని ఏది చేసుకోలేదన్నమాట, ప్రతిదీ పక్కన వాళ్ళ మీద డిపెండ్ అయ్యి ఉంటుందన్నమాట. ఆ టైప్ మెంటాలిటీ అమ్మాయిది. ఇక తినిపిస్తూ ఉంటే ఈ లోపల పెద్దయిన సూర్యనారాయణ భార్య ఉంటారు కదా ఇంద్రాదేవి, ఆవిడొచ్చి అత్తగారు అనమాట, తొందరగా హైమావతి త్వరగా అన్నం తినిపించు సింధుజాక్షికి, మీ మామయ్య గారు వచ్చే టైం అయింది, అంబలి కలిపావా లేదా మామయ్య గారి కోసం అనగానే ఆ కలిపాను అత్తయ్య అని చెప్పి అంటుంది హైమావతి. ఈ లోపల రూమ్లో ఉన్న ప్రియంవద అంటే కూతురు వచ్చి, రాజుగారు బయటికి వెళ్ళారు, రాబోయే టైం అయ్యేసరికి రాణిగారికి కంగారు పుడుతుందా, ఇన్ని సంవత్సరాలైంది, ఇంకా భయపడుతున్నావేంటి మీ ఆయనకి అని చెప్పి ప్రియంవద అంటూ ఉంటే, అది భయం కాదు గౌరవం, నీకు భయానికి గౌరవానికి తేడా తెలుసుంటే భర్తతో ఎలా మెలగాలి అనేది తెలుసుంటే నీ భర్తను వదిలిపెట్టి ఇన్ని సంవత్సరాలు పుట్టింట్లో ఉండిపోవు అని చెప్పి ప్రియంవదతో అంటుందన్నమాట వాళ్ళమ్మ ఇంద్రాదేవి. అలా అనేసరికి పాస్ట్ అంతా గుర్తొస్తున్నట్టు బ్లర్ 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 చూపిస్తూ ఉంటారనమాట మనకి వెనకాల బ్యాక్గ్రౌండ్లో. ఈలోపు ఇంటికి రానే వస్తారనమాట. కార్ హార్న్ సౌండ్ వినగానే అమ్మో సూర్యనారాయణ గారు వస్తున్నారు అని చెప్పి ఇంట్లో టీవీ పెట్టుకొని చూస్తున్న పిల్లలు అంటే చిన్న కొడుకు పిల్లలు టీవీ ఆపేసి బుక్ పట్టుకుంటారు. ఇటు సింధుజాక్షి కూడా తినడం కంప్లీట్ చేసుకుని బుక్ పట్టుకొని కూర్చుంటుందన్నమాట, చదువుతున్నట్టు యాక్షన్ చేస్తూ ఉంటుంది. ఇక ప్రియంవద కూడా కూర్చుంటుందన్నమాట. పులి వస్తుందని మేకలంతా అలర్ట్ అవుతున్నాయి అని చెప్పి మెల్లగా అంటూ ఉంటుంది. ఈ లోపల వాళ్ళ నాన్నగారు ఇంట్లోకి రానే వస్తారు. రాగానే ఇటు అమ్మ సింధుజాక్షి అని చెప్పి అనగానే ఏంటి తాతగారు అని చెప్పి వెళ్ళి పలకరిస్తుంది. ఎప్పుడు చే తాతగారు చూసుకోలేదు నేను బుక్ చదువుతూ అని చెప్పి ఓవర్ యాక్షన్ చేస్తూ ఉంటుంది సింధు.
అది ఏం లేదమ్మా, ఇదిగో ఈ చీర తెచ్చాను నీకోసం అని చెప్పి ఇక సూర్యనారాయణ అలా చెప్పగానే, ఇదేంటి తాతయ్య గారు నేను ఆస్ట్రేలియా వెళ్ళబోతున్నాను, అక్కడ చీరలు కట్టుకోరు అని చెప్పి అనగానే, ఆస్ట్రేలియా కట్టుకుంటావని చీర తీసుకురాలేదమ్మా, ఇప్పుడు ఇక్కడ కట్టుకుంటావని, వెళ్ళి చీర కట్టుకొనిరా అమ్మ హైమావతి కొంచెం సహాయం చేయి కూతురికి అనగానే, సరే మామయ్య గారు అని చెప్పి హైమావతి అలాగే ఇటు సుకన్య ఇద్దరు తీసుకెళ్తారనమాట. పెద్ద కోడలు చిన్న కోడలు కూతురికి అదే చీర కట్టడంలో హెల్ప్ చేద్దామని చెప్పి తీసుకెళ్ళి తీసుకొస్తూ ఉంటారనమాట. చీర కట్టి ఇదేంటమ్మా నన్ను ఇలా రెడీ చేశారు అని చెప్పి సింధు అంటూ ఉంటుంది. సైలెంట్గా ఉండు, తాతగారు చెప్పారు కదా అని చెప్పి రెడీ చేసి కిందకి తీసుకొస్తారనమాట. తాతగారు ఏంటి నన్ను చీర కట్టుకోమన్నారు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది సింధుజాక్షి. ఇక తాతగారు చూసి అంతా బాగానే ఉంది, ఒక్కటి తక్కువైందమ్మా నీకు, నిజంగా తెలుగింటి అమ్మాయిలా ఉన్నావు అనగానే, ఏం తక్కువైంది తాతగారు అని చెప్పి సింధుజాక్షి అడుగుతూ ఉంటే బుగ్గన చుక్క అని చెప్పి అనగానే అప్పుడు కూతురు ప్రియంవద, అదేంటి నాన్నగారు బుగ్గన చుక్క పెట్టమంటారేంటి, ఇప్పుడు ఏమన్నా సింధుజాక్షి పెళ్లి కూతురు అవబోతుందా, లేదంటే ఆస్ట్రేలియా వెళ్లే ముందు పెళ్లి కూతురుగా మనవరాల్ని చూసుకోవాలనుకుంటున్నారా ఏంటి అని చెప్పి అనగానే అప్పుడు సూర్యనారాయణ గజపతి ఇలా అంటారు, అమ్మ హైమావతి అది నీ కూతురికి బుగ్గన చుక్క పెట్టమ్మా అని చెప్పి అనగానే బుగ్గన చుక్కను పెడుతుందనమాట. కాటిక కంటికి కాటిక ఉంటుంది కదా, దాంతో బుగ్గన చుక్కను పెడుతుంది. ఇప్పుడు పల్లెటూరు అచ్చమైన అమ్మాయిలాగా అంటే చెప్పాలంటే పెళ్లి కూతురులా ఉన్నావు అని చెప్పి అనగానే పెళ్లి కూతురా అని చెప్పి అందరూ షాక్ అయిపోతారనమాట. ఇక అప్పుడే ఇంట్లోకి వస్తూ ఉంటాడు మ్యాడీ. ఏంటి అక్కని పెళ్లి కూతురు అంటారేంటి అన్నట్టుగా తను కూడా మధుసూదన్ మ్యాడీ చూస్తూ ఉంటాడు షాక్లో. ఇక అప్పుడే ఇంద్రాదేవి అంటే సూర్యనారాయణ భార్య, ఏంటండి పెళ్లి కూతురు అంటున్నారు అనగానే, అదే సింధుజాక్షికి మంచి పెళ్లి సంబంధం కుదిరింది అనగానే, అబ్బాయి ఎవరండి, ఏ ఊరు అని చెప్పి పెద్ద కోడలు కొడుకు అడుగుతూ ఉంటే, అది మన స్వగ్రామమైన శ్రీముఖలింగంలోనే అబ్బాయి అక్కడే ఉంటాడు, అదే అక్కడే ఉండేది అని చెప్పి అనగానే, అబ్బాయి ఏం చేస్తూ ఉంటాడు అని చెప్పి చిన్న కోడలు సుకన్య అడిగితే, తను సహాయం చేస్తూ ఉంటాడు అనగానే, సహాయమా అని చెప్పి అనగానే, అబ్బాయి వ్యవసాయం చేస్తూ ఉంటాడు ఆ ఊర్లోనే, అక్కడే వ్యవసాయం అని చెప్పి అనగానే అప్పుడు ప్రియంవద, అదేంటి నాన్న వ్యవసాయం అంటున్నాడు, మీరేమో అదే ఊర్లో ఉంటాడు అబ్బాయి అని చెప్పి అంటున్నారు, అసలు అబ్బాయి ఏమీ చదువుకోలేదా అని చెప్పి అనగానే అప్పుడు సూర్యనారాయణ, ఆ అబ్బాయి చాలా పై చదువులు చదివాడు, చాలా మంచి శాలరీ ఇచ్చే దేశ దేశాలు కూడా ఆ అబ్బాయికి మంచి శాలరీ ఇస్తామని ఆఫర్ కూడా ఇచ్చారు, కానీ ఆ అబ్బాయి అదంతా వదులుకున్నాడు. ఎందుకంటే ఈ రోజులో 10 రూపాయలు సంపాదించే ఎవరైనా కూడా అమ్మ నాన్నను చూసుకోవడానికి కూడా వెనకాడుతున్నారు. అలాంటిది ఆ అబ్బాయి స్వగ్రామంలో ఉండాలి, తల్లిదండ్రుల దగ్గర ఉండి చూసుకోవాలి అని చెప్పి అగ్రికల్చర్ని తను దగ్గరుండి తనే చేస్తున్నాడు వ్యవసాయం అని చెప్పి, ఆ అబ్బాయి పేరు గోపి, చాలా మంచివాడు, అందుకే నేను ఈ సంబంధం మన సింధుజాక్షికి సెట్ అవుతుందని సెట్ చేశాను అని చెప్పి అంటారు సూర్యనారాయణ. ఇక ఇప్పుడు సింధుజాక్షి చాలా టెన్షన్ పడిపోతూ వాళ్ళ తమ్ముడికి సైగలు చేస్తుంది. అప్పుడు మ్యాడీ అంటాడు, అదేం తాతగారు మరీ పల్లెటూరు, అది కూడా అబ్బాయి అగ్రికల్చర్ అంటున్నారు, పల్లెటూరులో అక్కడ ఉండేయడం అంటే అసలు అక్క అక్కడ ఒక్క రోజు కూడా ఉండలేదు, అక్కకి సంబంధం ఏమాత్రం సెట్ అవ్వదు తాతగారు అని చెప్పి మ్యాడీ అంటూ ఉంటే అప్పుడు సూర్యనారాయణ నేనంతా ఆలోచించాను, అసలు ఈ సంబంధం నేను ఎందుకు సెట్ చేశానంటే మన సింధుజాక్షి తన స్వయంగా ఏ పని కూడా తను సొంతగా చేసుకోలేదు, మీరు అలా పెంచారు మీరంతా కలిసి. అదే ఇప్పుడు చదువుకున్న అబ్బాయి సిటీ అబ్బాయి అనుకో, వాళ్ళకి ఏమాత్రం పేషెన్స్ ఉండదు, గొడవలు అవుతాయి. అదే ఈ అబ్బాయి గోపి అయితే చాలా పేషెన్స్ ఎక్కువ, అర్థం చేసుకుంటాడు మన సింధుజాక్షికి. అందుకే నేను ఈ సంబంధం ఖాయం చేశాను, వాళ్ళిచ్చిన చీర ఇప్పుడు నేను సింధుజాక్షికి ఇచ్చాను, తను కట్టుకునేది అదే అని చెప్పి చెప్తూ ఉంటాడు. మరోపక్క అదే ఊర్లో శ్రీలక్ష్మిని చూపిస్తారనమాట, తను హీరోయిన్. అయితే తను పెంపుడు కూతురు అనమాట. ఎవరికంటే ఊర్లో ఆయన పోస్ట్ మ్యాన్, ఇక వాళ్ళ భార్య నూకాలు ఉంటుంది. వాళ్ళకి సొంతగా ఒక కూతురు కొడుకు అనమాట. అయితే శ్రీలక్ష్మిని పెంచుకుంటున్న విషయం ఇంకా శ్రీలక్ష్మికి అయితే తెలియదు అనమాట, బయటికి ఇంకా తెలీదు. అయితే శ్రీలక్ష్మి చాలా బాగా చదువుతుంది, ట్యూషన్స్ కూడా చెప్తుందనమాట. ఊర్లో అందరికీ సహాయం చేస్తుంది, బాగా చదువుతుంది. అలాగే తను ట్రెడిషనల్ ఇవన్నీ కూడా పద్ధతులు బాగా పాటిస్తుంది కూడా. ఇక వాళ్ళ నాన్న పోస్ట్ మ్యాన్ కదా, అమ్మ శ్రీలక్ష్మి ఎవరిక్కడ అని చెప్పి ఇంటి ముందుకు వచ్చి ఆగగానే ఏం కావాలి ఏంటి అని చెప్పి అని శ్రీలక్ష్మి అడుగుతుంది. రిజిస్టర్ పోస్ట్ వచ్చిందమ్మా నీకు అని చెప్పి అనగానే ఇక ఏది అని చెప్పి తీసుకొని చదువుతుంది. నాన్నోయ్ నాకు సిటీ కాలేజ్లో నాకు ఫ్రీ సీట్ వచ్చింది అని చెప్పి అనగానే ఇంట్లో ఉన్న నూకాలు వాళ్ళ పెంపుడు తల్లి వచ్చి ఇంకేం చదివిస్తాము, ఇప్పటికే ఉన్న ఆస్తి అంతా తగలబెట్టి ఇదిగో ఈ పెద్ద అమ్మాయికి చదివిచ్చావు, ఇంకా ఏం చదివిస్తావు, ఏమన్నా నీ తాతలు సంపాదించిన ఆస్తుందా, ఇంకా ఇద్దరు పిల్లలు ఉన్నారు వాళ్ళ సంగతి ఏం చేస్తావు, మొన్న ఈ అమ్మాయి శ్రీలక్ష్మికి పెళ్లి చేసి పంపించేద్దాము, ఇంకా చదువు అదంతా ఏమొద్దు అని చెప్పి నూకాలు అంటుందన్నమాట. అదేంటి నా కూతురు డిస్ట్రిక్ట్ ఫస్ట్, అన్నిట్లో ఫస్టే, అసలు ఫ్రీ సీట్ ఇవ్వడం అంటే మామూలా, ఏ మామూలు వాళ్ళకి వస్తుందా ఏంటి, ఎంత బాగా చదివితే ఎంత కష్టపడితే వస్తుంది, నా కూతురుకు వచ్చింది అని చెప్పి అతను అంటూ ఉంటాడు. వచ్చిందిలే ఏం కాదు కానీ పెళ్లి చేసి పంపించేద్దాము అని చెప్పి అనగానే ఫ్రీ సీటే కదమ్మా అని చెప్పి శ్రీలక్ష్మి అంటుంది. ఫ్రీ సీటే, హైదరాబాద్లో హాస్టల్లో ఉండాలి, డబ్బులు అవ్వవా, ఫ్రీగా అని పెడతారా, ఏమీ అవసరం లేదు, ఇంట్లో కూర్చో, పెళ్లి చేసుకొని పంపించేస్తాను అని చెప్పి ఆవిడ లోపలికి వెళ్ళిపోగానే నాన్న ఎలాగైనా అమ్మ నువ్వే ఒప్పించాలి, అమ్మ నేను ఒప్పిస్తాలేనమ్మా, నువ్వేమీ కంగారు పడకు అని చెప్పి వాళ్ళ నాన్న చెప్తాడు. సరే నాన్న, అది నాకు ఈ సీట్ రావడానికి గోపి అన్నయ్యే కదా కారణం, నేను వాళ్ళ ఇంటికి వెళ్ళి రాఖీ కట్టేసి నాకు ఇలా సీట్ వచ్చిందన్న విషయం కూడా చెప్పేసి వస్తాను అనగానే గోపన్నయ్యకి సంబంధం కుదిరిందమ్మా, హైదరాబాద్ సంబంధం, అమ్మాయి ఎవరు ఏంటి తెలుసుకోవా అని చెప్పి ఆయన అనగానే ఇంటికి వెళ్ళి ఆయనకి రాఖీ కడతాను కదా, అన్నయ్యనే అడిగి తెలుసుకుంటాను అని చెప్పి వాళ్ళ ఇంటికి బయలుదేరుతుంది. మరోపక్క గోపి ఊర్లో జనాలందరికీ యూత్ వాళ్ళందరికీ లెక్చర్ ఇస్తూ ఉంటాడు. మనం సిటీకి వెళ్తే వాళ్ళ కింద వీళ్ళ కింద పనిచేయాలి, అదే మనం విలేజ్లో ఉంటే ఈ వ్యవసాయం చేసుకుంటే మనకి మనమే రాజు, మనం ఇక్కడే ఉండి మన పని మనం చేసుకోవాలి అన్నట్టుగా ఆయన మంచిగా చెప్తూ ఉంటాడనమాట. సరే అన్న మేము ఎక్కడికి సిటీకి వెళ్ళము, ఇక్కడే పని చేసుకుంటామని ఊరు జనాలు చెప్తూ ఉంటే ఇక క్లాప్స్ కొడుతుందనమాట శ్రీలక్ష్మి. ఇక ఆ తర్వాత శ్రీలక్ష్మి ఇంట్లోకి రావడంతో ఇక అయితే గోపి వాళ్ళ అమ్మ, చెల్లి కూడా ఉంటారనమాట. వాళ్ళ అమ్మ చెల్లికి మంగ, చెల్లి మంగ పేరు. అయితే తనకి ఈ శ్రీలక్ష్మి అంటే నచ్చదు. ఇక ఇంట్లోకి రాగానే మొహం తిప్పుకుంటారనమాట. హ్యాపీ రక్షాబంధన్ అన్నయ్య, నీకు రాఖీ కట్టడానికి వచ్చాను అని చెప్పి శ్రీలక్ష్మి చెప్తుంది గోపికి. మొత్తానికి ఈ రక్షాబంధన్ రోజు చెల్లి అన్న కోసం కన్న కల నెరవేరింది, అన్నయ్య చెల్లి కోసం కన్న కల నెరవేరింది, నాకు సీట్ వచ్చింది, నీకు మంచి సంబంధం కుదిరింది అన్నయ్య, నాకు చాలా సంతోషంగా ఉంది, హ్యాపీ రక్షాబంధన్ అన్నయ్య, కూర్చో రాఖీ కడతాను అని చెప్పి అనగానే అప్పుడు గోపి వాళ్ళ అమ్మ నువ్వు కూడా కట్టవే అని చెప్పి అనగానే ఓ ఇంకా మంగ కట్టలేదా అని చెప్పి మనసులో అనుకుంటుంది శ్రీలక్ష్మి. తను కడుతుందిగా అమ్మ అని చెప్పి మంగ అంటుంది. ఆ తర్వాత మంగ అంటుంది, అమ్మ నువ్వు ఎవరికో పెళ్లి గురించి చెప్పాలన్నావు కదా అన్నయ్య పెళ్లి గురించి అనగానే, ఒరే గోపి నేను పక్కింటి వాళ్ళకి నీకు పెళ్లి కుదిరిన సంగతి చెప్పేసి వస్తాము అని చెప్పి వాళ్ళిద్దరూ బయటికి వెళ్తారు. ఇకప్పుడు శ్రీలక్ష్మి రాఖీ కడుతూ గోపికి ఇలా చెప్తుంది, మొత్తానికి నాకు మంచి వదిని తీసుకురాబోతున్నావు కదా అన్నయ్య, నేను మీ పెళ్ళి దగ్గరుండి ఏ ఆటంకం లేకుండా జరిగేలా నేను చూసుకుంటానుగా అని చెప్పి అంటూ ఉంటుంది శ్రీలక్ష్మి గోపితో. మరోపక్క ఇక నెక్స్ట్ డే ప్రోమోలో ఇటు మ్యాడీ వాళ్ళ అక్క సింధుజాక్షితో చెప్తూ ఉంటాడు, అక్క నువ్వేం టెన్షన్ పడకు, ఈ పెళ్ళి ఎట్టి పరిస్థితుల్లో నేను జరగనివ్వను కదా, నీ కల నువ్వు ఆస్ట్రేలియా వెళ్ళాలనుకుంటున్నావు అదంతా జరిగేలా నేను చూస్తాను, ఈ పెళ్ళి మాత్రం జరగదక్క నేనుండగా అని చెప్పి చెప్తూ ఉంటాడనమాట. మరోపక్క ఇటు నెక్స్ట్ డే ఉదయాన్నే వాళ్ళ తాతగారు సూర్యనారాయణ సింధుజాక్షి గదిలోకి వెళ్తాడనమాట. ఇక ఊర్లో వెళ్ళి ఊర్లోనే పెళ్ళి అని ఆల్రెడీ చెప్పేస్తాడనమాట. అక్కడ మన బంగ్లా ఉంది కదా, అక్కడే పెళ్లి కూతురు చేయడం, పెళ్ళి కూడా అక్కడే అన్నట్టుగా చెప్పేస్తారనమాట. ఇక సింధుజాక్షిని లేపుదామని చెప్పి రూమ్లోకి వెళ్ళగానే ఆల్రెడీ నైటే సింధుజాక్షి అలాగే మ్యాడీ పారిపోతారనమాట ఇంట్లో నుంచి. కార్లో వాళ్ళిద్దరూ ఎక్కడికో వెళ్తున్నట్టుగా చూపిస్తూ ఉంటారు ప్రోమోలో. ఇక గదిలోకి వచ్చి చూడగానే సింధుజాక్షి కనిపించదనమాట. మరోపక్క ఇటు శ్రీలక్ష్మి ఏమో గోపితోని నీ పెళ్ళి ఎటువంటి ఆటంకం లేకుండా నేను చేస్తాను అన్నయ్య అని చెప్పి చెప్తూ ఉంటుంది. సో ప్రోమోలో ఇక్కడి వరకు ఏంటి చూపించింది. మరి కమింగ్ ఎపిసోడ్లో ఇంకేం జరగబోతుందో ఖచ్చితంగా రివ్యూ అయితే ఇస్తాను. Thank you, thanks for watching.